అటు కొట్టడానికి. ఓకే, సో రేపు మీరు కేకేఆర్ వర్సెస్ హెచ్ఆర్ఎస్ SRH చూడబోతున్నారు. బట్ ఇప్పుడు లైవ్ గా kartikeya గారి క్రికెట్ చూడబోతున్నారు, బ్యాటింగ్.
కొంచెం బౌన్స్
ఓకే, ప్రశాంత్ గారు బాల్ తీసుకున్నారు. లేదు లేదు, మా క్యాచ్ పట్టడానికి అవ్వలేదు కాబట్టి ఇంకొకసారి.
ఇక్కడే ఇక్కడే ఇక్కడ మధ్యలో.
అయ్యో, కోట్ ఇబ్బంది పెడుతుంది కదండి. అవును, డ్రెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎస్, ఇప్పుడు all set, all ready. Okay, shot అయితే ఎదిరింది కానీ క్యాచ్ ఎవరు పట్టుకోలేకపోయినంత వేగంగా బంతి అక్కడికి వెళ్ళింది. సూపర్, thank you. ఎవరికి తగలలేదు కదా? Okay, all okay, thank you, thank you so much. ఇప్పుడు ఏంటంటే క్రికెట్ ఆడినట్టు అడుగుతారా?
అక్కడ అక్కడ ఉంది ఎవరో తెలుసా? ప్రశాంత్ వైఫ్, నా వైఫ్, సూర్య my friend. Ball అక్కడికే వెళ్ళింది, ఏంటో మరి.
మీరు టార్గెట్ చూసి కొట్టారు కదా. కాదు, ఇప్పుడు మీరు I mean ఆడుతున్నట్టు యాక్ట్ చేయాలన్నమాట. మాకు పోజులు కూడా కావాలి. ప్రశాంత్ గారు మీరు కూడా, మీరు బౌలర్ని ఎలా వదిలేస్తాం? ఈక్వల్ ఇంపార్టెన్స్. స్టిల్స్, స్టిల్ కోసం. అయ్యో ఇంకొద్దు. ఓకే ఓకే, kartikeya గారు మీరు మాత్రమే పోజ్ ఇవ్వండి కొంచెం ప్లీజ్. అదిగో, super, thank you, thank you so much. So yes, మరి ఇక kartikeya గారు మాట్లాడే ముందు I would also request Aditya music Niranjan గారిని, మాధవ్ గారిని వేదిక పైన జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. రధన్ గారు అందించిన పాటలన్నీ కూడా ఆదిత్య మ్యూజిక్ ద్వారా మన ముందుకు రాబోతూ ఉన్నాయి, వస్తూ ఉన్నాయి. ఆల్రెడీ సెట్ అయ్యిందే సాంగ్, ఎంత మంచి హిట్ అయిందో మనందరికీ తెలుసు. So yes, mic please. Yeah, so Kartikeya గారు, ఇప్పుడు రేపు ఫైనల్స్ కదా, కేకేఆర్ వర్సెస్ SRH, ఎవరు గెలుస్తారని మీ ప్రెడిక్షన్ కావాలి మాకు ఇప్పుడు. ప్రెడిక్షన్.
రేపు S R H lock it in, thirty first మాది లాకెట్ ఇన్.
ఓ ఓకే, సో మరి.